రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆదేశాల మేరకు రామగుండం కార్పొరేషన్ ఫ్లోర్ లీడర్ తాజా మాజీ కార్పొరేటర్ మహంకాళి స్వామి గారు మాట్లాడుతూ, ఈరోజు రామగుండం నియోజకవర్గానికి సంబంధించి టీఆర్ఎస్, బీఆర్ఎస్ చోటామోటా నాయకులు శ్రీరామరక్ష అనే కార్యక్రమం చేపట్టి మళ్లీ ప్రజలందరినీ మోసం చేయడానికి ఓ కొత్త నాటకాన్ని సృష్టిస్తూ మళ్లీ మన రామగుండంలో తిరుగుతున్నారు. దీనిని ప్రజలందరూ గమనించాలి. మళ్లీ మున్సిపల్ ఎలక్షన్లు వచ్చేసరికి ఏదో ప్రజల మీద బాగా ప్రేమ ఉన్నట్లు ప్రేమను ఒలకబోసి తప్పుడు ప్రచారాలతో మళ్లీ ప్రజల దగ్గరికి వస్తున్నారు. ఈ దొంగ నాయకులు అందరినీ ప్రజలందరూ గమనించాలని కోరుతున్నాను. ఈ దొంగ నాయకులు కొత్త కొత్త మాటలు చెబుతున్నారు. పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రం ఏలినట్లు నాయకులు నిన్న ఎలుకలపల్లి సమీపంలో శ్రీరామరక్ష అనే దొంగ కార్యక్రమం చేపట్టి ఎలకలపల్లి పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడ నీళ్లు ఎలా ఉండే, రోడ్లు ఎలా ఉండే, డ్రైనేజీ ఎట్లా ఉండే అని చెప్తా ఉన్నారు. కొద్దిగా బుద్ధి ఉండాలి ఆ నాయకుడికి. ఎలుకలపల్లి అనే విలేజ్కి ఒక్క టూ వీలర్ కూడా వెళ్ళలేని పరిస్థితి ఉండేది. మా ప్రియతమ నాయకులు రామగుండం నియోజకవర్గ శాసన సభ్యులు రాజ్ ఠాకూర్ గారు వచ్చిన తరువాత లక్ష్మీపురం నుండి ఎలుకలపల్లి వరకు డబుల్ రోడ్డు వేసిన సందర్భాన్ని ఎలుకలపల్లి ప్రజలందరూ గమనించాలి. అభివృద్ధిని చూసి తట్టుకోలేని కొందరు నాయకులు ఈ దొంగ ప్రచారాలు చేయడం మానుకోవాలని ఖబర్దార్ దొంగ నాయకులారా, మీ దొంగ మాటలు, మీ తప్పుడు ప్రచారం ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. అభివృద్ధి ప్రదాత, అభివృద్ధికి మారుపేరు, అభివృద్ధికి చిహ్నం మా రామగుండం ముద్దుబిడ్డ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు అని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వ లింగస్వామి, దీటి బాలరాజు, ఎన్ఎస్యుఐ నాయకులు దాసరి విజయ్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గానికి సంబంధించి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చోటా మోటా నాయకులు శ్రీరామ రక్ష, ఆ రక్ష, ఈ రక్ష అని మళ్లీ ప్రజలను మోసం చేసేటందుకు మళ్లీ రామగుండంలో తిరుగుతున్న సందర్భాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మళ్లీ మున్సిపల్ ఎలక్షన్లు వచ్చేసరికి ఏదో ప్రజల మీద బాగా ప్రేమ ఉన్నట్టు ప్రేమ ఒలకబోసేటందుకు తప్పుడు ప్రచారాలతోటి మళ్లీ ప్రజల దగ్గరికి వస్తా ఉన్నారు. ఆ దొంగ నాయకులందరినీ కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ దొంగ నాయకులు కొత్త కొత్త మాటలు చెప్తా ఉన్నారు. పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏలిన నాయకుడు నిన్న ఎలకలపల్లిన ఒక టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి శ్రీరామ రక్ష అనే కార్యక్రమం, దొంగ కార్యక్రమం పెట్టి ఎలకలపల్లి పరిస్థితి ఎట్లా ఉండే, ఇక్కడ నీళ్లు ఎట్లా ఉండే, రోడ్లు ఎట్లా ఉండే, డ్రైనేజీలు ఎట్లా ఉండే అని చెప్తా ఉన్నాడు. కొద్దిగానన్నా సిగ్గు శరం ఉండాలి ఈ నాయకులకు. ఎలకలపల్లి అనే విలేజ్కి కనీసం టూ వీలర్ మీద వెళ్లే పరిస్థితి లేకుండా ఎన్నికలకు ముందు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు వచ్చిన తర్వాత లక్ష్మీపురం నుంచి ఎలకలపల్లి వరకు డబుల్ రోడ్ వేసిన సందర్భాన్ని ఎలకలపల్లి గాని ఆ చుట్టూ పక్క గుడ్డూరుపల్లి గాని అక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. నీళ్లు లేవు మనకంటా ఉన్నారు. మనం కాంగ్రెస్ పార్టీ కట్టిన ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి హైదరాబాద్ కు ఇతర ప్రాంతాలకు నీళ్లు తీసుకుపోతా ఉంటే అప్పుడు ఉన్న చచ్చు దద్దమ్మలు ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా కనీసం నీళ్లను ఆపుకోలేని దరిద్రమైన పరిస్థితిలో ఉండే. ఈ రోజు ప్రతి ఎకరానికి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు బండలవాగు ప్రాజెక్టు దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలతోటి కట్టించిన ఘనత గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారిది. కేవలం తొమ్మిదే తొమ్మిది రోజులల్లా అక్కడ మొత్తం ట్రాన్స్ఫార్మర్ పెట్టించి అక్కడ ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఈ రోజు ట్రయల్ రన్ ఏర్పాటు చేసి చెరువులు కుంటలన్నీ నింపిన సందర్భం ఈ రోజు పల్లెటూర్లలో ఉన్న ప్రజలందరూ కూడా పాలకుర్తి మండలం వాళ్ళందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అది కాకుండా విత్తనాలు దొరికేటియా, చెప్పులు లైన్ లో పెట్టేది, సిగ్గుందా చెప్పులు లైన్ లో పెట్టేది అని చెప్తున్నావు. ఈ రోజు రెండో సంవత్సరం నడుస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. అప్పుడు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న పది సంవత్సరాలలో పూర్తిగా నకిలీ విత్తనాలతోటి, ఆ నకిలీ విత్తనాలు ఇవ్వడం వల్ల ఏదైతే పంట రావాల్సిన పంట కరెక్ట్ గా ప్రజలకు చేయి అందకపోవడం వల్ల అప్పుడున్న రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు అప్పుడున్న ప్రజలందరూ కూడా గమనించారు. ఆ పరిస్థితులను దొంగ పరిస్థితులను తీసేసి ఈ రోజు గౌరవ ఏదైతే మన మంత్రి గారు వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నారో తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక నెల రెండు నెలలు ముందే అందరి అధికారులతోటి వ్యవసాయ అధికారులతోటి మీటింగ్ పెట్టి ప్రతి రైతుకు స్వచ్ఛమైన నాణ్యమైన వాటిని ఇప్పుడు విత్తనాలు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు రైతులందరికీ కూడా ముందే విత్తనాలు ఇచ్చి నకిలీ విత్తనాల బెడద తొలగించిన ఘనత ఈ రోజు కాంగ్రెస్ పార్టీది, రాజ్ ఠాకూర్ గారిది. ఈ రోజు నిజంగా మీకు టీఆర్ఎస్ పార్టీ నాయకులకు కొద్దిగానైనా బుద్ధి జ్ఞానం ఉండాలి. పది సంవత్సరాల చరిత్రలో కనీసం ఒక రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు తీసుకురాని దరిద్రమైన పరిస్థితులలో మీరుంటే కేవలం సంవత్సరంన్నర కాలంలో పద్దెనిమిది నెలల్లో ఈ రోజు రామగుండం నియోజకవర్గానికి తొమ్మిది వందల కోట్ల రూపాయలు, అక్షరాల తొమ్మిది వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రోజు రామగుండాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్న ఘనత గౌరవ రాజ్ ఠాకూర్ గారిది. సింగరేణిలో మీ ముఖాలకు ఒక్క రూపాయి కూడా ఇయ్యని పరిస్థితి, మీ ముఖాలు చూస్తే వాడు జీఎం ఆఫీసు కూడా రానియని పరిస్థితి. కానీ ఈ రోజు సింగరేణి నుంచి దాదాపుగా నూట పది కోట్ల రూపాయలు సింగరేణి నుంచి తీసుకొచ్చి ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలి, షాపింగ్ కాంప్లెక్స్ రావాలి, బిజినెస్ హబ్ గా తయారు చేయాలి, ఎడ్యుకేషనల్ హబ్ గా తయారు చేయాలి, మెడికల్ హబ్ గా తయారు చేయాలి, ఈ ప్రాంతానికంతా కూడా పూర్వ వైభవం తీసుకురావాలనే ఏకైక లక్ష్యంతో ఇక్కడ ఎలాంటి కూడా అవకతవకలు జరగద్దనే ఆలోచనతోటి గౌరవ ఎమ్మెల్యే గారు ముందుకు పోతా ఉన్నారు. దాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈ రోజు చౌరస్తాలో జరిగే అభివృద్ధి కావచ్చు, లక్ష్మీనగర్ అభివృద్ధి కావచ్చు, ఈ రోజు స్కూల్స్ కు ఒక రామగుండం ఒక్క స్కూల్కే రెండు కోట్ల రూపాయలు కేటాయించి అక్కడ చేసేది కావచ్చు, ఈ రోజు నీళ్ల కోసం బండలవాగు ప్రాజెక్టు కావచ్చు, ఈ రోజు మన జిఎం ఆఫీస్ నుంచి ఫైన్ క్లైన్ దాకా రోడ్డు కావచ్చు, లేకపోతే మున్సిపల్ ఆఫీస్ నుంచి రోడ్ డివైడర్ కావచ్చు, సెంట్రల్ లైటింగ్లు కావచ్చు. ఈ రోజు ఆర్ఎఫ్సిఎల్ నుంచి ఎన్టీపీసీకి పోతా అంటే వందల మంది చచ్చిపోతే దాన్ని అంత ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయనే ఆలోచనతోటి ఈ రోజు మొత్తం డివైడర్ కట్టించి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చిన సందర్భం కావచ్చు. ఇవన్నీ కూడా కేవలం పద్దెనిమిది నెలల జరిగిన అభివృద్ధి అంటే రేపు ఇంకా మూడున్నర సంవత్సరాల కాలంలో రామగుండాన్ని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దే ఆలోచనతోటి గౌరవ ఎమ్మెల్యే గారు ముందుకెళ్తా ఉన్నారు. ప్రజలు గమనించాలి. రేపు రామగుండం కార్పొరేషన్ కు జరిగే ఎన్నికల్లో ప్రతి వాళ్ళు కూడా ముందుండి మేమే కాంగ్రెస్ పార్టీ నాయకులము, మేమే నాయకులము, మేమే లీడర్లము, ఈ ప్రాంత అభివృద్ధిలో మే మాది కూడా భాగస్వామ్యం ఉండాలనే ఆలోచనతోటి ప్రతి వాళ్ళు కూడా ఏదైతే గౌరవ ఎమ్మెల్యే గారికి తొంభై ఐదు వేల ఓట్లు వేసి గెలిపించిన వాళ్ళు ప్రజలందరూ ఉన్నారో ఆ రోజు గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు, ఈ రామగుండానికి నేను ఒక్కరినే ఎమ్మెల్యేని కాదు, నాకు ఓట్లేసిన ప్రతి వారు కూడా ఎమ్మెల్యే అని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు. అంటే ప్రతి వాళ్ళు కూడా ఒక ఎమ్మెల్యేగా ఫీల్ అయి ఒక నాయకునిగా ముందుకొచ్చి ఈ రామగుండాన్ని పూర్తిగా చేస్తున్న అభివృద్ధిలో ప్రతి వాళ్ళు కూడా భాగస్వాములు కావాలని గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు చేస్తున్న అభివృద్ధిలో అడుగు అడుగు వేసి వాళ్ళు కూడా అందరూ పాల్గొని ముందుకు రావాలని చెప్పేసి ఇది నా పని, మా ఊరు, మేం చేస్తున్న అభివృద్ధి అనే విధంగా ప్రతి వాళ్ళు కూడా ప్రతి ప్రజలు పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా ప్రతి వాళ్ళు కూడా పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ రామగుండం అభివృద్ధిలో గౌరవ ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధిలో ప్రతి ఒక్కరు భాగస్వాములు అయినప్పుడే ఈ ప్రాంతం పూర్తిగా అభివృద్ధి చెందుతుంది. టీఆర్ఎస్ బీజేపీ నాయకులు కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ దొంగ మాటలు చెబుతూ మళ్లీ ఎన్నికలు వస్తున్నాయి కనుక వాళ్ళు వస్తా ఉన్నారు. దాన్ని అందరూ కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ధన్యవాదాలు.